ఒక డాక్టర్ తనే అనస్థీషియా ద్వారా తన భార్యను చంపేశాడు. ట్వంటీ ట్వంటీ ఫోర్ మే ఇరవై ఆరున బెంగళూరులో డాక్టర్ మహేంద్రారెడ్డి మరియు డాక్టర్ కృతిక వైభవంగా పెళ్లి చేసుకున్నారు. కృతిక తండ్రి తన కుమార్తె కోసము ఆ దంపతులకు మూడు కోట్ల రూపాయల విలువైన బంగ్లాను బహుమతిగా ఇచ్చారు. అందరికీ ఇది ఒక కలల పెళ్లి అనిపించింది. కానీ లోభం, అసూయ అన్నీ నాశనం చేశాయి. మహేంద్రరెడ్డి తన కోసం ఒక ఆసుపత్రిని నిర్మించుకోవాలని అనుకున్నాడు. అందుకు డబ్బు కావాలి. అతను కృతికా తండ్రి దగ్గరకు వెళ్లి డబ్బు అడిగాడు. కానీ వారు నిరాకరించారు. ఇప్పుడు విషయం మరింత చెడిపోయింది. ఎందుకంటే మహేంద్రకి కృతిక కోసం వాళ్ళొక క్లినిక్ నిర్మించిస్తున్నారని తెలిసింది. ఓ విషయం మహేంద్రకి నచ్చలేదా? పైనుంచి పెళ్లి తర్వాత మహేంద్రకి తన భార్యకు కడుపు సంబంధిత వ్యాధి ఉందని తెలిసింది. ఈ విషయం దాచిపెట్టి తనను మోసం చేశారని అతనికి అనిపించింది. ఇక ఈ సంబంధంలో ఉండాలని అతను అనుకోలేదు. ఇప్పుడు కృతికా నుండి బయటపడేందుకు అతనొక మాస్టర్ ప్లాన్ తయారు చేశాడు. హాస్పిటళ్లలో డాక్టర్లు సర్జరీకి ముందు రోగిని మూర్ఛపెట్టేందుకు ఒక ఎనెస్థీటిక్ ఇస్తారు. దానికి పేరు ప్రొపోఫాల్. మహేంద్ర చికిత్స పేరుతో కృతికాకు ప్రొపోఫాల్ను చిన్న చిన్న మోతాదుల్లో ఇవ్వడం ప్రారంభించాడు. దాంతో కొన్ని రోజుల తర్వాత కృతిక మరణించింది. ఎవరికీ మహేంద్రపై అనుమానం కూడా రాలేదు. అయితే మహేంద్ర ఎలా పట్టుబట్టాడు?